Nellore జిల్లా కావలిలో డెబ్బై ఏడవ గాంధీ వర్ధంతి సందర్భంగా పట్టణంలోని వైకాపా పార్టీ కార్యాలయంలో నాయకులతో కలిసి గాంధీ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. దేశ రక్షణ కొరకు ప్రాణాలర్పించిన అమరవీరుల సైనికులకు దినోత్సవం సందర్భంగా నివాళులర్పించారు. మీడియా సమావేశంలో తిరువీధి ప్రసాద్ మాట్లాడుతూ గాంధీ కలలు కన్న గ్రామ స్వరాజ్యంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గాంధీజీ ఆశయాలను కొనసాగిస్తున్నారని, స్వాతంత్ర్యం వచ్చినాటి నుండి రాష్ట్రంలో ఎంతో మంది ముఖ్యమంత్రులు పాలన కొనసాగించారు, కానీ గ్రామ స్వరాజ్యం ఏర్పాటు ఆలోచన రావడం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికే చెందిందని కొనియాడారు. కేతిరెడ్డి శివకుమారెడ్డి, అమర వేదగిరి, కనుమర్లపాడి కనుమర్లపూడి నారాయణ్, నాగాచారి, శ్యాంసన్ తదితరులున్నారు.
జోహార్ మహాత్మా గాంధీ గారు, జోహార్ మహాత్మా గాంధీ గారు, జోహార్ మహాత్మా గాంధీ గారు, జోహార్ మహాత్మా గాంధీ గారు. కొనసాగిస్తాం మహాత్ముని ఆశయాలను, కొనసాగిస్తాం మహాత్ముని ఆశయాలను, కొనసాగిస్తాం.
మహాత్మా గాంధీజీ గారి డెబ్బై ఏడవ వర్ధంతి సందర్భంగా కావలి మా ప్రీతమ శాసనసభ్యులు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి ఆదేశాల మేరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో పట్టణ అధ్యక్షులు మన కేతిరెడ్డి శివకుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా ఆ మహనీయునికి నివాళులర్పించడం జరిగింది. ఎందరో మహనీయుల యొక్క త్యాగఫలం, ఎందరో స్వాతంత్ర సమర యోధులు వాళ్ళందరూ చేసినటువంటి కృషితోటి మనకు ఈ దేశ స్వాతంత్రం తేవడం జరిగి రావడం జరిగింది. అప్పటి నుంచి కూడా ప్రతి స్వాతంత్ర సమర యోధుని కూడా మనం గుర్తు తెచ్చుకుని వారి జయంతులు కానీ మరి వర్ధంతులు కానీ మనం వారి యొక్క చేసినటువంటి సేవల్ని మనం అందరం కూడా వాళ్ళని ఒకసారి స్మరించుకుని వారికి నివాళులు అర్పించడం జరుగుతూ ఉంది. మరి అదేవిధంగా ఈ రోజున మరి మన దేశ రక్షణ కోసం పోరాటం చేస్తున్నటువంటి సైనికుల యొక్క అమరవీరుల దినోత్సవం కూడా ఈ రోజున అటువంటి సైనికుల అమరవీరులందరికీ కూడా మరి ఘనంగా నివాళులర్పిస్తున్నాం. మరి జాతి పిత కలలు కన్నటువంటి గ్రామ స్వరాజ్యాన్ని ప్రీతమ శాసనసభ్యులు, ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ఆ యొక్క గ్రామ పరిపాలన మరి ఈ ఉంటేనే గ్రామాలు అభివృద్ధి చెందితేనే పట్టణాలు, పట్టణాలు అభివృద్ధి చెందితే రాష్ట్రాభివృద్ధి జరుగుతుంది అని ఒక మంచి ఆలోచనతోటి ఆ రోజున జాతిపిత మహాత్మా గాంధీజీ గారు అనుకుంటే ఇన్ని సంవత్సరాలకి స్వాతంత్రం వచ్చిన తర్వాత రాష్ట్రంలో అనేక మంది ముఖ్యమంత్రులు పరిపాలన చేసినా ఏ ఒక్కరికి కూడా రాని ఆలోచన రాని ఆలోచన ప్రీతమ మన యంగ్ డైనమిక్ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారికి ఆలోచన రావటం, ఆ ఆలోచన రూపంలో మరి సచివాలయ వ్యవస్థను ఏర్పాటు చేస్తాను, ప్రతి గ్రామాల్లో మరి యొక్క సచివాలయ గ్రామ వాలంటీర్లు పెట్టి అభివృద్ధి చేస్తానని చెప్పినంటే మొదట్లో ఆయన ఎన్నికల హామీల్లో ప్రచారాల్లో చెప్తే మనందరం కూడా ఆశ్చర్యపోయాం. ఏంటి గ్రామ పరిపాలన, ఏమిటి సచివాలయాలు, ఇవన్నీ ఉత్తుత్తులే అన్నట్టుగా చాలామంది అవాక్కైపోయారు. కానీ ఎవరు ఊహించినటువంటి కాకుండా ఈ యొక్క గ్రామ పరిపాలన అంటే ఇలా ఉంటుంది, మీ ఇళ్ళకే మా సేవలు తెచ్చి అందిస్తామని చెప్పి ఆ సచివాలయ సిబ్బందిని పెట్టి ఈ విధంగా కార్యక్రమాలు ఆయన చేయటం చాలా గొప్ప కార్యక్రమం. అందులో భాగంగా ప్రీతమ శాసనసభ్యులు ముఖ్యమంత్రి గారి చేసే ఆదేశాల మేరకు ఆ సచివాలయంలో ఏమాత్రం ఒత్తిడి లేకుండా సచివాలయ సిబ్బందికి పూర్తిగా వాళ్ళకి భరోసా ఇచ్చి మనం ప్రతి సహాయ కార్యక్రమాలు కూడా ప్రతి సేవలు కూడా వారికి అందించాలని చెప్పి మంచి మనసుతోటి మరి సైనికుల మాదిరిగా కార్యకర్తలు కానీ నాయకులు కానీ అందరినీ కూడా తయారు చేసి వారు చెప్పినటువంటి ప్రతి నూటికి నూరు పాలు కూడా మనం అన్ని సేవా కార్యక్రమాలు కూడా లబ్ధిదారులకు అందే విధంగా చేయటం అనేది చాలా గొప్ప కార్యక్రమం. మనకు స్వాతంత్రం వచ్చిందన్నా లేకపోతే ఆ మహనీయుల యొక్క సేవలు గుర్తు చేసుకున్నామన్నా ఇటువంటి కార్యక్రమాలు పూర్తిగా మనం చేసినందువల్లే అప్పుడే మనకు సరైనటువంటి వాళ్ళకి గౌరవం ఇచ్చినట్టు ఉంటుంది, అవకాశం ఉంటుంది. కాబట్టి ఈరోజు మరొకసారి మా మహనీయునికి మనందరం కూడా నివాళులు అర్పిస్తున్నందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
అందరికి కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఎమ్మెల్యే గారికి కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈనాటి ముఖ్య విషయం ఏమనగా, ఈరోజు మన జాతి పిత మహాత్మా గాంధీ గారి యొక్క డెబ్బై ఏడవ వర్ధంతి. ఈ సందర్భంగా మనము మహాత్మా గాంధీ గారి గురించి కొన్ని విషయాలను స్మరణకు తెచ్చుకుందాము. ఎందుకంటే ఈ రోజు ఆయన యొక్క వర్ధంతి కాబట్టి ఆయన గురించి చర్చించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నమాట. అయితే ఈరోజు ఆయన పద్దెనిమిది వందల నలభై తొమ్మిదవ సంవత్సరము అక్టోబర్ రెండవ తేదీన కరంచంద్ గాంధీ పుతలీబాయ్ దంపతులకు ఆయన పోర్బందర్లో జన్మించారు. ఇది గుజరాత్లో ఉంది. ఆయన ఆ తర్వాత ఆ చిన్న వయసులోనే పదమూడు సంవత్సరాల వయసులోనే కస్తూర్బాయ్ అనే ఆమెను పెళ్లి చేసుకోవడం జరిగింది. తర్వాత ఆయనకు డాక్టర్ విద్య చదవాలని ఆశ ఉండేది. కానీ ఆ రోజుల్లో సముద్ర ప్రయాణం అనేది చేయకూడదని చెప్పేసి ఇంట్లో వాళ్ళు వద్దని చెప్పారు. ఆయన ఆయన న్యాయవాద వృత్తి చెయ్యాలి అనే ఒక ఆశతోటి డాక్టర్ వృత్తి నుంచి న్యాయవాద వృత్తి చేయాలని ఇంగ్లాండ్కి వెళ్ళాలనుకున్నాడు బారిస్టర్ చదువు కోసము. వాళ్ళ అమ్మగారు మూడు ప్రమాణాలు చేయించుకున్నారనమాట. మద్యం త్రాగకూడదు, ఆ స్త్రీ వ్యామోహం ఉండకూడదు, మాంసం తినకూడదు అనేది. ఆయన ఇంగ్లాండ్లో పాశ్చాత్య సంస్కృతిలో ఉన్నప్పటికీ ఎ- ఎన్నో అవకాశాలు, తల్లికిచ్చిన మాట తప్పే అవకాశాలు ఉన్న విగ్రహ శక్తి కలిగిన వ్యక్తిగా ఒక ఉదాహరణగా ఈ యొక్క దాన్ని మనం చెప్పుకోవచ్చు. అయితే దేశ స్వాతంత్రం కోసం ఆయన పోరాటం చేయడానికి అసలైన కారణాన్ని మనం తెలుసుకుందాము. ఆయన ఒకసారి దక్షిణాఫ్రికా రైలులో ప్రయాణం చేసేటప్పుడు ఫస్ట్ క్లాస్ టికెట్ ఆయన తీసుకున్నాడు. కానీ నల్ల జాతీయుడు అని చెప్పేసి అక్కడున్న తెల్ల జాతీయులు ఆయన దించివేయడం జరిగింది. కాబట్టి నేను నా ఫస్ట్ క్లాస్ టికెట్ కొనుక్కున్నప్పటికీ నేను సెకండ్ క్లాస్లో ప్రయాణం చేయాల్సి వచ్చింది అని చెప్పేసి ఆయన ఈ దేశానికి తిరిగి వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి బ్రిటిషర్స్ని వెళ్ళగొట్టాలనే ఒక ఉద్దేశంతో ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరితో కలిసి దేశ స్వాతంత్రం కోసం పోరాటం చేయడం జరిగిందనమాట. ఆ అంతకు ముందు వరకు దేశ స్వాతంత్రం కోసం పోరాటం హింసా మార్గంలో జరిగింది. చాలా మంది మహా నాయకులు ఎంతో మంది చేశారు. కానీ ఈయన సత్యం, అహింస అనే ఆయుధాలను ఆధారంగా చేసుకొని దేశ స్వాతంత్రం కోసం పోరాటం చేసి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనవ తేదీన మన దేశానికి స్వాతంత్రం తీసుకురావడం జరిగిందనమాట. అయితే పంతొమ్మిది వందల నలభై ఎనిమిది ఈ రోజు అనగా జనవరి ముప్పైవ తేదీన ఆయన మరణించడానికి కారణం, ఈరోజు సాయంత్రం ఐదు గంటల పదిహేను నిమిషాలకి ప్రార్థనా మందిరానికి వెళ్తుండగా ఆయన్ని గాడ్సే గారు కాల్చడం జరిగిందనమాట. ఎందుకని ఇంత మహాత్ముడుగా ఉన్నటువంటి వ్యక్తిని గాడ్సే గారు ఎందుకని కాల్చివేశారు అంటే, ఆనాడు దేశ విభజన, మత ప్రాతిపదికన దేశ విభజన అనేది జరిగిందనమాట. ఆ విభజన జరిగినప్పుడు ఆ పాకిస్తాన్కి డెబ్బై ఐదు కోట్లు ఇస్తామని నెహ్రూ గారు, గాంధీ గారు ఒప్పుకున్నారు. కానీ ఆ రోజు ఇరవై కోట్లు మాత్రమే ఇవ్వడం జరిగిందనమాట. ఆ యాభై కోట్లు ఇవ్వలేదని ఈయన దీక్ష చేశారనమాట. ఆ దీక్ష చేసినది గాడ్సే గారికి నచ్చలేదు. దేశాన్ని విభజించడమే కాకుండా ఈ విధంగా దీక్ష చేస్తున్నారని చెప్పి ఆ ఆ కోపావేశంతో ఆయన ఆయన్ని కాల్చడం జరిగింది. మళ్ళీ తనకు తానే పట్టుబడడం జరిగింది. ఈయన తన యొక్క ఆశ్రమంలో ఎంతో మంది ఆ వ్యాధిగ్రస్తులు కావచ్చు, కుష్టు వ్యాధిగ్రస్తులకి సేవ చేయడం చే చూసినటువంటి ఆ నెహ్రూ.